పనిచేసిన గవర్నమెంట్, ఆ గవర్నమెంట్లో ప్రజా ప్రయోజనాల కోసం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏమి జరిగినా దాన్ని అలాగే ఉంచే ఒక చట్టం రావాలి. కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ఆ చట్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి పనుల్ని వీళ్ళ స్వలాభం కోసం, వీళ్ళ ఈగోస్ కోసం, వీళ్ళ పర్సనల్ టేస్ట్ల కోసం దాన్ని మార్చడం ఎంతో వృధా చేస్తున్నారు ప్రజా ప్రయోజనాల కోసం. రంగులు కూడా పార్టీలకి అతీతంగా కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ ఒక స్టాండర్డ్ కలర్స్ ఇవ్వాలి, ఆ చట్టం రావాలి, రాజముద్రలు రావాలి. ఎందుకు మీ పార్టీ బొమ్మలు, ఎందుకు మీ పేర్లు? అది ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా ప్రజలకు ఉపయోగపడని వేస్ట్ ఖర్చులు ఎందుకు ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఒక పౌరురాలిగా, ఓటు హక్కును వినియోగించుకున్న ఒక పౌరురాలిగా, ఒక భారతీయురాలిగా, ఒక తెలుగు రాష్ట్ర యువతిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.